Welcome to our channel. నేను మీ యాంకర్ జాకీర్ హుసేన్. సో pets పెంచుకోవాలని ఎవరికి ఉండదు, ప్రతి ఒక్కరికి ఉంటుంది. కానీ భయపడుతుంటారు అనమాట వాటికి సరైన హాస్పిటల్స్ లేక. సో ఈరోజు మీ ముందుకి Seven Oaks hospital multi speciality hospital అయితే తీసుకొచ్చేసాను. ఇక్కడ పెట్స్ కి సంబంధించిన ఎలాంటి డిసీజ్ వచ్చినా కానీ చాలా అంటే ఓన్గా మన ఇంట్లో ఎవ- ఎట్లయితే చూసుకుంటామో ఆ విధంగా చూపిస్తామంటున్నారు. సో వీటి మీద ఈరోజు ఒక స్మాల్ లుక్ వేసేద్దాం. సో వీళ్ళ దగ్గర ఎలాంటివి ట్రీట్మెంట్ ఉంటుంది అండ్ ఏమేం చేస్తుంటారు, సో వీటి గురించి చూసేద్దాం. So let's watch it. So ఈ రోజు మనం సెవెన్ ఓక్స్ హాస్పిటల్ అయితే ఉన్నాం. ప్రస్తుతం మంత్రి డాక్టర్ అంకిత గారు ఉన్నారు. ఒకసారి అడిగి చూద్దాం. So hi ma'am. So ఎట్లా ఉంటుంది మేడం, డైలీ మీరు ఎన్ని pets తోటి ట్రావెల్ అవుతూ ఉంటారు? సో రెగ్యులర్ గా మనం మామూలుగా ఇప్పుడు హ్యూమన్స్ కంటే మామూలుగా మనకి హార్ట్ అటాక్ ఇట్లా అంటే కొంచెం సింటమ్స్ అవి వస్తుంటాయి. మామూలుగా ఎలాంటివి ఇప్పుడు pets కంటే హార్ట్ అటాక్ ఇలాంటివి ఎట్లా చూడొచ్చు మనం?
pets లో కూడా humans anatomy and pets anatomy almost ninety percent similar గా ఉంటుంది sir, except that they walk on four legs, మనం టూ లెగ్స్ మీద వాక్ చేస్తాము.
ఓకే
What all conditions మనం pets లో చూస్తామో, they are also very common in మనం హ్యూమన్స్ లో ఏ కండిషన్స్ చూస్తామో అవన్నీ pets లో కూడా very common, like cardiac issues అని, లివర్ అండ్ కిడ్నీ ప్రాబ్లమ్స్ అని, లైక్ యూట్రస్ కి సంబంధించిన ఇన్ఫెక్షన్స్ కానీ, ocular, skin infections, endocrinal problems, అవన్నీ pets లో కూడా వస్తాయి.
ఓకే ఎస్
So what at Seven Oaks Pet Hospital we're trying to do is we're trying to increase the standard of treatment quality.
Okay
So అన్ని like state of art equipment అంతా తెచ్చి we're trying to make the well being of the pet better. That is what we're doing here.
okay మామూలుగా మనం pets లో ఇప్పుడు హార్ట్ అటాక్ సిమ్టమ్స్ ఎలా చూడొచ్చు మేడం? వాటిని ఎలా guess చేయొచ్చు?
Symptoms అంటే ఇప్పుడు dogs లో ఏమవుతుందంటే కార్డియోమెగాలి, ఇట్లా కార్డియాక్ సిమ్టమ్స్, కార్డియాక్ ఇష్యూస్ అన్ని వస్తాయి. బట్ ఎట్లా మనం రియలైజ్ అవుతాము అంటే అవి ఎక్కువసేపు పరిగెట్టినా, ఎక్కువసేపు నడిచినా అలసిపోవడం, అండ్ నోరు తెరిచి బ్రీత్ చేసుకోవడం, ముక్కుతో ప్రాపర్ గా బ్రీత్ చేసుకోలేకపోవడం, అండ్ బాగా లెథార్జీ, ఎక్సర్సైజ్ ఇంటాలరెన్స్, అంటే బద్ధకంగా బిహేవ్ చేయడం, పెద్దగా యాక్టివిటీ మీద ఇంట్రెస్ట్ లేకపోవడం, ఎక్కువ ప్యాంటింగ్ చేయడం, ఇలాంటివన్నీ కార్డియాక్ ఇష్యూ తాలూకా signs, early signs.
ఓకే
So అలాంటివి ఏమైనా నోటీస్ చేస్తే, పర్టికులర్లీ ముసలి dogs లో ఇమీడియట్ గా వెట్ దగ్గర తీసుకొచ్చి what all test చేయించుకుంటే we can address it immediately అండి.
okay okay
లేదు అంటే ఏమవుతుంది, ఒక పాయింట్ తర్వాత కార్డియాక్ ఇష్యూ పెద్దది అయిన తర్వాత if you rush to the clinic also, అప్పుడు ఆ కార్డియాక్ ఇష్యూ వల్ల వచ్చే సెకండరీ సిమ్టమ్స్ ఆల్రెడీ పెరుగుతాయి.
ఓకే
సో ఆ టైంలో అది ఎమర్జెన్సీ కింద కన్వర్ట్ అవుతుంది. సో ట్రీట్మెంట్ అనేది డిలే, మనకి రిజల్ట్ కూడా లేట్ అవుతుంది, పెట్ సీరియస్ కండిషన్ లోకి వెళ్ళిపోయే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది.
okay
So as soon as possible you have to get to the clinic.
okay మామూలుగా ఇక్కడ మనం చూస్తుంటే, సో చూస్తున్నారు కదా ఒకసారి సెవెన్ ఓక్స్ హాస్పిటల్లో మనం ఉన్నాం అనమాట. సో మామూలుగా ఈ ఏరియా ఏంటి మేడం ఇక్కడ ఏంటి
ఇదంతా ఇన్ లైక్ ట్రీట్మెంట్ ఏరియా అండి. సో మనకి ఇప్పుడు ఒక కేసు ఎప్పుడైనా వచ్చింది అంటే బయట ఓపీడీస్ ఇండివిజువల్ గా ఉన్నాయి.
treatment area?
సో ఏదైనా జనరల్ చెకప్స్ కి కానీ, వ్యాక్సినేషన్స్ కి కానీ, ఆర్ ఏదైనా లైక్ బేసిక్ రొటీన్ చెకప్స్ అని మనకు ఓపీడీలో జరుగుతాయి బయట OPD chambers లో.
Okay
బట్ ఏదైనా బ్లడ్ వర్క్ చేయాలి, we're equipped with X-rays, ultrasounds and laser therapy, blood works, surgical shoot అన్ని. సో అవన్నీ అంటే ట్రీట్మెంట్ ఏరియాలో జరుగుతాయి.
okay
Pet will be inside the treatment area. So ఇవంతా we're equipped with everything.
okay okay మామూలుగా ఇప్పుడు మనకి ఈ పెట్ చూసుకుంటే, సో ఇదేంటి మేడం, ఏంటి డిసీజ్ తో ఎలా వచ్చింది?
Emergency అయినా So this pet is <laughs> very young puppy అండి, like around four months, four and half months puppy.
Hi. Okay.
Vaccination history సరిగ్గా లేదు and it is brought with blood motions and vomitings.
Okay.
So we're suspecting lot of reasons అండి. అంటే గ్యాస్ట్రోఎంట్రైటిస్ అవ్వచ్చు, అంటే టీతింగ్ స్టేజ్ లో ఏమవుతుందంటే pets ఏదో ఒకటి నోట్లో పెట్టుకోవడం అలాంటి హ్యాబిట్స్ ఉంటాయి. సో దానివల్ల కూడా బ్లడ్ మోషన్స్ అవ్వచ్చు. ఏదైనా వైరల్ ఇన్ఫెక్షన్స్ ఉన్నా ఆర్ ఏదైనా ప్యాంక్రియాటిక్ ఇష్యూ ఉన్నా ఇట్లా వామిటింగ్స్ ఇవన్నీ కామన్. బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ ఉన్నా.
Okay, ఏంటి మేడం ఇప్పుడు దానికి సిలైన్ పెట్టారా?
Salines salines with all the injections అండి.
okay.
సో ఇది fluid pump, you will not find it anywhere in most the clinics in Hyderabad.
Yes, అవును.
ఏంటంటే జస్ట్ కనెక్ట్ చేసేస్తారు, బట్ మనకి ఎంత ఫ్లూయిడ్ రేట్ లో వెళ్తుంది దాని బాడీకి, దాని డిహైడ్రేషన్ కి ఎంత లెవెల్లో వెళ్తే బెటర్ అనేది క్యాలిక్యులేట్ చేసి we'll set up on fluid pump.
ఎంత మోతాదులో దానికి ఇవ్వాలో. Okay
So you don't find this fluid pump anywhere in Hyderabad.
Okay madam, actually ఈ డాగ్స్ అన్నా కానీ ఇవన్నీ కానీ మన దగ్గర ఎక్కువగా ఏం వస్తుంటాయి మామూలుగా?
Dogs, cats, rabbits, guinea pigs, birds ఇవన్నీ వస్తూ ఉంటాయి సార్.
Cats, dog. Okay
ఎగ్జాటిక్స్ అన్నీ వస్తాయి, not particularly ఒకటి అని.
okay so ఓకే డాక్టర్ గారు, అయితే డైలీ ఇప్పుడు మనం pets అంటే నిజంగా కొన్ని కొన్ని అగ్రెసివ్ గా ఉంటాయి, కొన్ని చాలా ఫ్రెండ్లీగా ఉంటాయి. సో అట్లా అగ్రెసివ్ గా ఉన్నప్పుడు నిజంగా అది వాటిని మెయింటైన్ చేయడం చాలా కష్టం యాక్చువల్లీ.
అంటే అగ్రెసివ్ pets అంటే కొన్ని pets అగ్రెసివ్ ఎందుకు అవుతాయి అంటే కొత్త ప్లేస్ కి వచ్చాము, ఏదో చేస్తున్నారు అనే భయంతో లాట్ ఆఫ్ pets అగ్రెసివ్ అవుతాయి. సో అలాంటి వాటిని కొంచెం ఫ్రెండ్లీ వేలో డీల్ చేస్తే they will get settled.
Okay
But behavioural గా కానీ కొంచెం అగ్రెసివ్ pets ఉంటాయి కొన్ని బ్రీడ్స్, రాట్ వైలర్స్ కానీ జర్మన్ షెపర్డ్స్ అని. సో అవేంటంటే ఒకవేళ కోఆపరేట్ చేయకపోతే we'll give mild sedation and all that, just for cooperative purpose అంతే.
okay okay ఏంటి మేడం ఈ సెక్షన్ ఏంటి మామూలుగా ఇది ఏంటిది?
So this is an ultrasound machine అండి.
ఓకే
సో మనకి ఏమైనా అంటే బ్లడ్ వర్క్ లో మనకు కొన్ని అబ్నార్మాలిటీస్ తెలుస్తాయి, బట్ దాని ఇంటర్నల్ గా ఏంటి ఎగ్జాక్ట్ కాజ్. ఇప్పుడు లివర్ వాల్యూస్ బ్లడ్ లో ఎలివేట్ ఉన్నాయనుకోండి, బట్ లివర్ లో ఎందుకు ఎలివేట్ అయి ఉన్నాయి, ఏదైనా ట్యూమర్ ఉందా, లేకపోతే ఏదైనా డిసీజ్ ఉందా, హెపటోపతి ఉందా, సిరోసిస్ ఉందా ఆర్ పిఎస్ఎస్ ఉందా అనేది మనకి క్లారిటీగా ఇంటర్నల్ ఎనటామికల్ చేంజ్ అనేది తెలుస్తుంది in the scan.
ఓకే okay
So this is abdominal ultrasound machine and a two D echo machine ఉంటుంది. మనకి humans లో ఎట్లా టూ డీ ఈకో చేస్తారో pets లో కూడా టూ డీ ఈకో చేస్తాం.
okay
It work for both of them.
okay okay madam, అట్లనే ఇప్పుడు మనం pets లో కొన్ని కొన్ని చూస్తే చాలా సడన్ గా డెత్ అయిపోతూ ఉంటాయి అన్నమాట. సో అసలుకి ఎలాంటి డిసీజ్ వచ్చిందో కూడా మనకి తెలియదు.
అదే సార్, అంటే ప్రివెంటివ్ గా మనం ముందు కేర్ఫుల్ గా లేకపోతే కొన్ని ఇప్పుడు కిడ్నీ కండిషన్స్ అనగా కార్డియాక్ ఇష్యూస్ అనగా కొన్ని pets లో ఏంటంటే సెవెంటీ పర్సెంట్ ఆర్గన్ డ్యామేజ్ అయినంత వరకు మనకి సిమ్టమ్స్ కనిపించవు.
ఓకే
సో ఓనర్స్ కూడా రియలైజ్ అవ్వరు. సో ముందే మనం ప్రివెంటివ్ వేలో రెగ్యులర్ హెల్త్ చెకప్ చేయించు చేయించుకుంటే మనకి అట్లీస్ట్ ఈ ప్రాబ్లం ఉంది, ఇది ఇంత సీరియస్, ఎనీ టైం కొలాప్స్ అవ్వచ్చు అనే కన్క్లూజన్ కైనా రావచ్చు.
ఓకే
అవేమీ చేయించకుండా మనం ఆరాంగా ఉంటే at any point of time collapse అయ్యే ఛాన్స్ ఉంటుంది,
ఓకే ఎలా ఉంటుంది మేడం? అంటే ఇప్పుడు pets అది నిజంగా ఇప్పుడు వాళ్ళ పేరెంట్ ని చాలా మిస్ అవుతుంది కదా, సో మీ దగ్గరకు వచ్చినప్పుడు ఎలా ఉంటుంది?
మిస్ అవుతారు. బట్ అలా ఏం లేదు sir, we're very very friendly, fear free certified hospital ఇది. సో ఎంత ట్రీట్మెంట్ పరంగా ఉన్నా we also look after the pet well being. We try play with them, we like like ఒక హెల్దీ ఎన్వైరన్మెంట్ క్రియేట్ చేస్తాం.
ఓకే.
అది పానిక్ అవ్వడం అట్లా ఏం ఉండదు.
ఒక పేరెంట్ మామూలుగా ఏం చెప్తూ ఉంటారు వాడితో వాళ్ళకున్న సంబంధం కావచ్చు, వాడితో కంటే ఇప్పుడు మీ దగ్గరకు వచ్చినప్పుడు కూడా చాలా ఫ్రెండ్లీగా కలిసిపోతూ ఉంటాయి. సో ఎట్లా ఉంటుంది మీకు వాటితోటి?
So we love them for sure, అదేమి ప్రాబ్లం కాదు. But we try to make them physically and mentally better after coming here is what we do.
Okay, so ఇవి కూడా అట్లానే ట్రీట్మెంట్ తీసుకుంటున్నాయి madam?
Yeah yeah ఇవన్నీ ట్రీట్మెంట్ అవుతున్నాయండి. అంటే అడ్మిషన్ మనకి ఎట్లా ఇంటెన్సివ్ కేర్ యూనిట్స్ ఉంటాయి, this is like that.
Okay
Twenty four by seven all the doctors will be there here అండి.
okay
అంటే day and night, throughout the day, throughout the night doctors and technicians అందరూ ఉంటారు treatment ఏరియాలో twenty four seven.
okay twenty four hours action.
So ఏమవుతుందంటే ఏ చిన్న అబ్నార్మాలిటీ వచ్చినా ఇమీడియట్ గా ఇక్కడే డాక్టర్స్ ఉంటాం కాబట్టి ఏదైనా ప్రాబ్లం అయినా మనం వెంటనే అడ్రస్ చేయొచ్చు ఆ ప్రాబ్లమ్ ని.
ఓకే, ఇక్కడ మనం చూస్తున్నాం కదా మేడం, ఇవేంటి మామూలుగా ఎట్లా?
యా, సో ఇది this pet is almost there for many days now.
Okay
దీనికి చాలా ఇష్యూస్ ఉన్నాయి, మల్టిపుల్ ఇష్యూస్ ఉన్నాయి. లైక్ జీడివి అని, and it got a surgery done along with that pancreatic issue ఉంది, కిడ్నీ issue ఉంది.
okay
So it's having ongoing treatment for it. ఇది కూడా అట్లనే సార్, ఈ రోజే అడ్మిట్ అయింది.
okay
It is having pancreatic issue.
okay
So అక్కడ ఇంకో పెట్ ఉంది, it has got an bone విరిగిపోతే we did pinning. మనకి హ్యూమన్స్ లో ఎట్లా పిన్నింగ్ ప్లేటింగ్ చేస్తారో we do that also. Orthopedic surgeries, ocular అన్ని చేస్తాము.
ఓకే, మామూలుగా ఇట్లా ఎన్ని రోజులు మామూలుగా ఇక్కడ ఉండి పెట్టుకోవాలంటే కూడా ఎన్ని రోజుల వరకు కండిషన్ బట్టి?
అంటే కండిషన్ బట్టి సార్. ఇప్పుడు పెద్ద ఇష్యూస్ అయ్యాయి, టూ త్రీ వీక్స్ టైం పడుతుంది రికవర్ అవ్వడానికి, లేకపోతే సర్జికల్స్ సర్జరీస్ అయ్యాయి, పెట్ హాస్పిటలైజ్ అవ్వాలి అంటే definitely two or three weeks ఉంటారు.
ఓకే
లేదు minor issues two three days లో ఇంప్రూవ్మెంట్ ఉంది, డిశ్చార్జ్ చేసేయచ్చు అంటే it's matter of days అంతే.
okay so మామూలుగా మనకి ఇక్కడ బ్లడ్ టెస్ట్లు కావచ్చు, ఇవన్నీ కూడా మనకి ఇక్కడే అవైలబుల్.
యా, అంతా ఇన్ హౌస్ సార్, బయటికి పంపించాల్సిన అవసరం లేదు, అన్ని ఇన్ హౌస్.
ఓకే
సో అవన్నీ బ్లడ్ వర్క్ మషిన్స్ అన్నమాట.
Okay,
Those are all blood work machines. So ఇది ఎక్స్రే అండ్ అది ఎక్స్రే, ఇది డిజిటల్ ఎక్స్రే అండి, రేడియేషన్ ఫ్రీ.
ఇది ఎక్స్రే.
సో మనకి ఈ టేబుల్ రేంజ్ వరకే రేడియేషన్ వస్తుంది, అది మించి రేడియేషన్ రాదు. సో అందుకనే మేము అందరం ఇక్కడ ఉండి కూడా తీస్తున్నాం ఎక్స్రేస్.
ఓకే ఓకే, ఎక్స్రే అంటే నిజంగా మామూలుగా మనుషులు చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. సో అవి కోఆపరేట్ చేస్తే మీకు
అంటే ప్రాబ్లం ఏంటంటే హ్యూమన్స్ మనం నార్మల్ గా వెళ్ళి కోఆపరేట్ చేస్తాం, pets ఏంటంటే ఇద్దరు ముగ్గురు పట్టుకోవాలి for them to stay in that particular position.
okay
ఎందుకంటే కదలకూడదు ఎక్స్రే టైంలో, మనలాగే స్టాటిక్ గా ఉంటేనే ఎక్స్రే క్లియర్ గా వస్తుంది.
ఎస్.
So we take care of that, that they are stress free when the surgery like X-ray is going on.
ఎప్పుడైనా మిమ్మల్ని డ్యామేజ్ చేసాయా మేడం? మామూలుగా అట్లా డ్యామేజ్ చేస్తుంటాయా?
అట్లే అంటే మరీ అంత హైపర్ ఉన్న వాటికి ఓపియాయిడ్ కానీ ఏదైనా కామింగ్ మెడికేషన్ కానీ ఇచ్చి వాడు కొంచెం రిలాక్స్ అయిన తర్వాత ప్రొసీజర్స్ చేస్తాం, అంతేగాని మనం మరీ రిస్ట్రెయిన్ చేసేసి ఇంకా స్ట్రెస్ చేయడం అలా ఏమి ఉండదు.
Okay okay, మామూలుగా మామూలు
Yeah, so this is the surgical area అండి. This is the surgical suite. So
okay, surgeons కూడా జరుగుతూ ఉంటాయి మామూలుగా ఏదైనా.
yeah yeah every day జరుగుతూ ఉంటాయి.
ఓకే,
సో వెరీ అసెప్ అసెప్టిక్ వేలో చేస్తాము సర్జరీస్ అంటే అంటే ఏ సార్ట్ ఆఫ్ సెకండరీ ఇన్ఫెక్షన్స్ రాకుండా we take all the precautions. Enter అవుతున్నాము అంటే, సర్జరీ ఈ రోజు ఉంది, టూ సర్జరీ స్కెడ్యూల్ అయ్యాయి అంటే, we take care of everything, like from toe to head. అసలు ఏ సెకండరీ ఇన్ఫెక్షన్ అవ్వకుండా we enter the surgery, come out of the surgery.
ఓకే.
So ఇదేంటంటే ఐసోలేషన్ ఏరియా సార్. అంటే కొన్ని వైరల్ ఇన్ఫెక్షన్స్, కొన్ని ఇన్ఫెక్షన్స్, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ ట్రాన్స్మిట్ అవుతాయి పెట్ టు పెట్.
ఐసోలేషన్. అవును.
సో అలాంటి ఇన్ఫెక్షన్స్ ఉన్న వాటిని ఆ రూమ్ లోనే పెడతాం, and separate technicians and separate doctors for that area.
Okay.
So లోపలికి వెళ్ళినా బయటకి వెళ్ళినా only to that particular places. ఇంకొక కేసుని టచ్ చేయకూడదు ఐసోలేషన్ పెట్స్.
ఓకే. సో మన దగ్గర మామూలుగా ఎట్లాంటి మామూలుగా రెగ్యులర్ గా ప్రాబ్లం ఏ ప్రాబ్లంతో వస్తుంటారు మేడం?
టిక్ ఫీవర్స్ అని, పార్వో వైరల్ ఇన్ఫెక్షన్స్ అని, ప్యాంక్రియాటిక్ ఇష్యూ అని, లివర్ అండ్ కిడ్నీ ప్రాబ్లమ్స్ అని, అండ్ చాలా ఏదో ఒకటి తిన్నది, సర్జికల్ ప్రాసెస్, లేకపోతే వూండ్ మేనేజ్మెంట్, ఆక్యులర్ problems ఉన్నాయి, సర్జికల్ చేయాలి వాటికి, ఫ్రాక్చర్స్ అయినాయి, ఇట్లాంటివన్నీ వస్తూ ఉంటాయి సార్.
ఓకే. ఓకే. సో మేడం, ఇప్పుడు రెగ్యులర్ గా మనం చూసుకుంటే నార్మల్ ఫుడ్ ఇస్తూ ఉంటాం. అసలు the best food ఏదంటే మీరేది సజెస్ట్ చేస్తారు?
బెస్ట్ ఫుడ్ అంటే processed food will include all the nutrients in it. అంటే ఇప్పుడు మనం హోమ్ మీల్ తీసుకున్నాం అనుకోండి, ప్రోటీన్స్, కార్బ్స్, ఫైబర్స్ అన్ని బ్యాలెన్స్ చేయాలి కొంచెం కొంచెం. అదే ప్రాసెస్డ్ ఫుడ్ అనుకోండి, it is included, అన్ని ఇంక్లూడ్ అయి ఉంటాయి.
ఓకే.
సో మనం న్యూట్రిషనల్ బ్యాలెన్స్ అనేది చెక్ చేసుకోవాల్సిన పని లేదు. అట్లా డైరెక్ట్ గా ఇన్ని గ్రామ్స్ ఇచ్చేస్తే స- సరిపోతుంది. Are that's again pet pet variation.
okay.
కొన్ని pets అసలు ప్రాసెస్ ఫుడ్ తిననే తినవు. Then we have to give home food only, but carbs కానీ రైస్ కొంచెం, ప్రోటీన్స్ కానీ బీన్స్ are అట్లా, అండ్ ఫైబర్ కోసం ఓట్స్ అట్లా you have to prepare a balanced meal.
Okay.
అది కష్టం అనుకున్న వాళ్ళు ప్రాసెస్ ఫుడ్ పెట్టుకోవచ్చు. లేకపోతే ప్రాసెస్డ్ ఫుడ్ తినలేని వాళ్ళు obviously they have to go for this.
okay. మీరే సజెస్ట్ చేస్తారు, నాన్ వెజ్ బెటర్ అంటారా, వెజ్ బెటర్ అంటారా dogs?
అలా ఏం లేదు సార్. నాన్ వెజ్ తింటేనే పెట్ హెల్దీగా ఉంటుంది. ఇప్పుడు జర్మన్ షెపర్డ్స్ కూడా ఓన్లీ వెజిటేరియన్స్ ఉండేవి ఉన్నాయి with proper health and all that. ఇప్పుడు humans, Brahmins, they are definitely healthy, right?
Yes yes okay.
అదేమి yeah Particular గా చికెన్, నాన్ వెజ్ ఫీడ్ చేయాలి అట్లేం లేదు. They can be on any healthy food.
Okay. So madam, ఇదేంటి, ఈ ఏరియా ఏంటి?
ఈ ఏరియా అంతా ఎమర్జెన్సీ యూనిట్ అండి. ఇప్పుడు సపోజ్ ఏదైనా pet emergency, severe respiratory distress ఉంది ఆర్ హైపోక్సియా అయిపోతుంది అంటే, we'll immediately shift to this table and we'll start on oxygen.
Okay.
ఒకవేళ ఇంకా హైపర్ అవుతుంది అంటే, along with it is an anesthetic equipment, so that మనం ఇంట్యూబేట్ చేసి we can just stabilize the condition for time being. అంటే మొత్తం బ్లడ్ వర్క్ అదంతా కాకుండా ఫస్ట్ పెట్ స్టెబిలైజింగ్ ఇంపార్టెంట్ కాబట్టి it's an emergency area. అంటే just put on the table, we'll start on all the vitals. మనకి ఈకేజీ అంతా కనెక్ట్ చేసి మొత్తం పల్స్ రీడింగ్స్ అన్ని స్టార్ట్ అవుతాయి, so that we can come to know what is the pet's exact condition and ఎంత సివియారిటీలో ఉంది, కొలాప్స్ అయిపోయే ఛాన్స్ ఎంత ఉంది అనేది మనకి క్లారిటీ వస్తుంది.
Okay. ఓకే.
సో ఏదైనా ఆక్సిజన్ కానీ అంత రిక్వైర్మెంట్ అంతా దీంట్లో నుంచే if you connect that that sufficient.
Okay. Okay madam, అట్లా యాక్చువల్లీ నాకు ఒక డౌట్ ఉంది. మామూలుగా pets అసలు ఎలా డీల్ చేయాలంటే ఏం చెప్తారు క్యాజువల్గా మామూలుగా?
Soft and friendly way.
soft, Friendly. నిజంగా ఇది మామూలుగా తెలిసిందే. యాక్చువల్లీ మీరేం చెప్తారు మేడం? అంటే ఇప్పుడు డైలీ వస్తుంటాయి కదా ఇక్కడ మనకి pets ఇవన్నీ. సో ఈ మధ్యకాలంలో ఏంటంటే pets తీసుకొని వాటిని సరిగ్గా హ్యాండిల్ చేయలేక కొద్ది రోజుల వరకు పెంచుకొని ఇంట్రెస్ట్ ఉన్నంత వరకు తర్వాత రోడ్ సైడ్ వదిలేస్తుంటారు అనమాట. సో అలాంటి వారికి మీరు ఇచ్చేదేంటి last?
Don't buy the pets.
<laughs>
So point కదండి. కొనుక్కొని బయటపడేయడం కంటే కొనుక్కోకుండా ఉండడం బెటర్. కొనుక్కుంటే you should treat it like a child.
Yes
లేదు అంటే you should not purchase the pet because it's life.
yes
చాలా జరుగుతున్నాయి ఈ రోజుల్లో. So that should not happen. All the pet parents should take care of their pets very nicely. If you can't take care, don't purchase them.
okay okay madam. Thank.